రైట్, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు అనేది ఒక సవాల్గా మారింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. అట్ the same time కాంగ్రెస్లో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పీక్స్కి వెళ్లి క్రమశిక్షణ కమిటీ ముందు కూడా హాజరవ్వాల్సినటువంటి పరిస్థితి. సో మరి ఈ 18 నెలల కాంగ్రెస్ పాలనకు ఇప్పుడు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు రెఫరెండంగా మారబోతున్నాయి అని ఇటు ప్రతిపక్షాలు అంటున్నాయి. సో అసలు మరి కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరుగుతోంది అనేది ఇవాళ మన డిబేట్లో మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు ఉప్పాల లక్ష్మణ్ గారు, అలాగే కాంగ్రెస్ అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ గారు, అలాగే బీజేపీ అధికార ప్రతినిధి దిలీపాచారి గారు అండ్ బీఆర్ఎస్ నాయకులు సుబ్రత్ పటేల్ గారు. అందరికీ నమస్కారం అండి. రైట్, ముందుగా ఎస్ డాక్టర్ లింగం యాదవ్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం.
ఎస్, నమస్తే.
ఏంటి, సెప్టెంబర్ 30 లోపు స్థానిక ఎన్నికలు నిర్వహించాలి అని ఓవైపు హైకోర్టు ఆదేశించింది. మరి ఇప్పుడు ప్రభుత్వం ఖజానా ఖాళీగా ఉంది, డబ్బులు లేవు అని చెప్తున్నారు. మరి ఈ ఎన్నికలు నిర్వహించడం అనేది కాంగ్రెస్ పార్టీకి పెద్ద సవాల్గానే మారింది. దీనికి తోడు మీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు, విభేదాలు, క్రమశిక్షణ కమిటీ ముందు హాజరవ్వటాలు, మళ్ళీ బయటకు వచ్చి కూడా మళ్ళీ ఏమాత్రం మార్పు లేకుండా మళ్ళీ అవాకులు చవాకులు పేలటం, ఏం జరుగుతోంది కాంగ్రెస్ ప్రభుత్వంలో?
ఎస్, గుడ్ ఈవినింగ్ అండి. మీకు, rajnews ప్రేక్షకులకు, అదేవిధంగా పెద్దలకు, ప్యానలిస్టులందరికీ నమస్కారం. అదేవిధంగా ఈరోజే అంటే ఒక టీవీ ఛానల్ పైన దాడి జరగడం ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు. దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరు దాని వెనుక ఎంత పెద్ద బాధ్యులైనా కూడా ప్రభుత్వం శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఎస్,
ఎస్, అదేవిధంగా మీరు ఏదైతే అన్నారో డెఫినెట్ కూడా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఇవాళ గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి, సంక్షేమం, సామాజిక న్యాయం ధ్యేయంగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇవాళ ప్రజా ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదే విధంగా ఏదైతే మీరు అన్నారో ఇవాళ స్థానిక సంస్థ ఎలక్షన్, డెఫినెట్ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వమే దేశ చరిత్రలోనే ఇవాళ స్వాతంత్రానంతరం మొదటిసారిగా కులగణన చేసి ఇవాళ శాస్త్రీయబద్ధంగా ఇవాళ క్యాస్ట్ సెన్సెస్ చేసి ఇవాళ తద్వారా ఇవాళ బీసీలకు ప్రత్యేకించి ఇవాళ విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కోసం ఇవాళ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. ఎందుకంటే మనకు తెలుసు గతంలో 2014 కంటే ముందు స్థానిక సంస్థల్లో బీసీలకు 33% రిజర్వేషన్ ఉండే, అది కాస్త 23% ఇవాళ కొన్ని మండలాల్లో, విలేజ్లో, ఎందుకంటే జనాభా ప్రకారం 18% వచ్చింది. మరి దీనికి కారకులు ఆనాడు తెలంగాణ 10 ఏళ్ళు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ నాయకుల అసమర్థత వల్లనే ఇవాళ స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ తగ్గింది. ఇవాళ అదే విధంగా ఏదైతే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పారో ఇవాళ క్యాస్ట్ సెన్సస్ ద్వారా మాత్రమే ఇవాళ అందరికీ న్యాయం జరుగుతుందని తెలంగాణ ప్రజాప్రభుత్వం చేసినటువంటి కులగణన ద్వారానే ఇవాళ నరేంద్ర మోడీ మెడలు వంచి కూడా ఇవాళ దేశవ్యాప్తంగా రేపు జరగబోయే జనగణనలో కులగణన కూడా చేస్తామనడానికి కారణం ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం తీసుకున్నటువంటి చారిత్రాత్మక నిర్ణయమే. ఇవాళ డెఫినెట్ కూడా ఇవాళ దాని వల్ల ఏమంటే బీసీలకు ఏదైతే మనం ఇవాళ రిజర్వేషన్ ఇవ్వాలి, జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ పెంచాలి.
అంటే ఈ బీసీ రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్ల మీద పార్లమెంటులో చట్టం చేసేంత వరకు కూడా మీరు ఈ ఎన్నికలకు వెళ్లరు, అంతేనా?
నేను ఒకటే చెప్తున్నా, అక్కడికి డెఫినెట్ గా ఇవాళ మేము ఏదైతే కమిటీ ఉన్నామో
మీరు మీరు వెళ్తారా వెళ్ళరా? ఎన్నికలకు వెళ్తారా వెళ్ళరా? 42% రిజర్వేషన్ తో ఎన్నికలకు వెళ్తారా వెళ్ళరా?
డెఫినెట్ గా ప్రజాప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చారో మేనిఫెస్టోలో దానికి కమిటెడ్ ఉన్నాం, డెఫినెట్ కూడా అమలు చేస్తాం. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాండి, ఇవాళ ఇదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ బీజేపీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో తీసుకొచ్చింది. మరి ఎన్ని రోజులలో పట్టిందండి? పార్లమెంట్ లో చట్టం చేసిరు. మేము అదే చెప్తున్నాం, బీసీలకు కూడా ఇవాళ 9th schedule లో పెట్టండి. ఎందుకంటే ఇవాళ 50% క్యాప్ అనేది ఇవాళ సుప్రీంకోర్టు గతంలో ఇందిరా సాహ్ని వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఒక 50% క్యాప్ పెట్టింది. దాన్ని తొలగించాలంటే ఇవాళ 9th schedule పెట్టండి. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం నీకు 2 డేస్లలో పార్లమెంట్ లో చట్టం చేసిరు కదా, మరి ఓ బీసీల కాడికి వచ్చే వరకే ఈ బీజేపీ ఎందుకు చేయదు? నేను అందుకే అన్నా, డెఫినెట్ కూడా బీజేపీని మెడలు వంచుతాం, డెఫినెట్ కూడా మేము ఇచ్చినటువంటి ఏదైతే గ్యారెంటీ ఉందో దాన్ని అమలు చేస్తాం, అందులో ఎలాంటి వెనకపోయే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకొకటి, మన ప్రజాప్రభుత్వం,
మరి మీకు ఇక్కడ డెడ్ లైన్ ఉంది, హైకోర్టు మీకు డెడ్ లైన్ పెట్టింది, సెప్టెంబర్ 30 లోగా మీరు ఎన్నికలకు వెళ్ళాలి అని డెడ్ లైన్ ఉంది, దాన్ని ఏం చెప్తారు?
నేను అదే చెప్తున్నా రోజా గారు, ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పార్లమెంట్ లో 2 డేస్ లలో బిల్ పాస్ అయిందండి. ఎవరు అడిగిరండి? ఏ కుల ఏ గణన చేసిర్రు? ఏ శాస్త్రీయబద్ధంగా జరిగింది? మరి బీసీ రిజర్వేషన్ చేయడానికి టైం ఎందుకు అవసరం అండి? రేపు పార్లమెంట్ సెషన్ జరుగుతుంది, బిల్లు పెట్టమండి, ఆమోదించండి, 9th schedule లో పెట్టమండి. ఎవరు అడ్డుకుంటారు? ఇవాళ తమిళనాడులో 69%
రైట్.